అందరికీ నమస్కారం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. హెచ్ఎండిఏ బోర్డు ద్వారా డబ్బులు ఎట్లా చెల్లించారు? సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్కు ఈడీ ప్రశ్నల వర్షం. ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ ఎనిమిది గంటల పాటు కొనసాగిన ఎంక్వైరీ. నిధుల ఖర్చుకు పాటించిన గైడ్లైన్స్ పై క్వశ్చన్స్. ఫార్ములా ఈ రేస్ కేసులో సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారించింది. ఏసీబీ నుంచి సేకరించిన దానకిషోర్ స్టేట్మెంట్ సహా హెచ్ఎండిఏ బోర్డు బ్యాంక్ అకౌంట్స్ ఆధారంగా ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించింది. ప్రధానంగా హెచ్ఎండిఏ బోర్డుకు చెందిన యాభై నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల దుర్వినియోగంపై కీలక వివరాలు రాబట్టింది. ఈ కేసులో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఈడీ అధికారులు బుధవారం ఎంక్వైరీ చేశారు. విచారణలో భాగంగా ఐఏఎస్ అరవింద్ కుమార్ గురువారం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు బషీర్బాగ్లోని ఈడీ ఆఫీస్కు వచ్చారు. ఫార్ములా ఈ రేస్తో ఏడు వందల కోట్లు లాభం వస్తే ఎటు పోయినాయి అంటూ కేటీఆర్ను ప్రశ్నించిన ఏసీబీ. టికెట్ల అమ్మకాలు, హోర్డింగ్స్, యాడ్స్ ఆదాయం ఏమైంది? కేటీఆర్ను ప్రశ్నించిన ఏసీబీ అధికారాలు. సమాధానాలు ఇవ్వకుండా ఎదురు ప్రశ్నలేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఏడు గంటల పాటు కొనసాగిన ఎంక్వైరీ, రేస్తో ఏడు వందల కోట్ల లాభాలు వచ్చినాయన్న కేటీఆర్ ఇదే అంశంపై పలు కోణాల్లో ప్రశ్నించిన ఏసీబీ. లాభాలు ప్రభుత్వానికి వచ్చినాయా, ప్రైవేటు సంస్థలకు వచ్చినాయా, ఆ డబ్బులు ఏ డిపార్ట్మెంట్ అకౌంట్లకు జమైనాయి అంటూ ప్రశ్నలు. సీజన్ పది నుంచి తప్పుకున్న ఎస్ నెక్స్ట్ జెన్పై చర్యలు ఎందుకు తీసుకోలేదు, రూల్స్ పాటించకుండా బ్రిటన్ కంపెనీకి పైసలు ఎందుకు పంపారని ప్రశ్నల వర్షం. దానకిషోర్, అరవింద్ కుమార్ స్టేట్మెంట్స్ ఆధారంగా కేటీఆర్పై విచారణ. ఫార్ములా ఈ రేస్ కేసులో అక్రమ చెల్లింపులపై గురువారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నించింది. ఫార్ములా ఈ రేస్ వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ప్రయోజనం కలిగింది అని ఏసీబీ ప్రశ్నించగా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం ద్వారా ఏడు వందల కోట్ల లాభాలు వచ్చాయని కేటీఆర్ చెప్పారు. దీంతో ఏడు వందల కోట్ల లాభాలు ఎటు పోయాయంటూ పలు కోణాల్లో ఏసీబీ ఆరా తీసింది. అన్ని కోట్ల లాభాలు వస్తే డబ్బులు ఎక్కడ, టికెట్ల అమ్మకాలు, హోర్డింగ్, అడ్వర్టైజ్మెంట్స్ వల్ల వచ్చిన ఆదాయమంతా ఏమైంది అంటూ ప్రశ్నలు సంధించింది. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయిన కేటీఆర్ సంబంధం లేని అంశాలు మాట్లాడని కొన్ని ప్రశ్నలకైతే ఎదురు ప్రశ్నలు వేశారని విశ్వసనీయంగా తెలిసింది. ఫార్ములా ఈ రేస్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కేటీఆర్ను గురువారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దాదాపు ఏడు గంటల పాటు ఏసీబీ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నల వర్షం కురిపించారు.
విచారణ అనంతరం బయటికి వచ్చిన కేటీఆర్ పోలీసులపై చిర్రుబుర్రులాడారు. వస్తూ వస్తూనే అక్కడ ఉన్న మీడియాతో మాట్లాడేందుకు ఆయన ప్రయత్నించారు. ట్రాఫిక్ సమస్య అవుతుందని ఇక్కడ మీడియాతో మాట్లాడొద్దని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ సూచించగా, ఇక్కడ మాట్లాడితే ఏం నొచ్చింది నీకు అంటూ అసహనం ప్రదర్శించారు. ఏమైందయ్యా, మీడియా మీద దాడెందుకు? ఇక్కడ నేను మాట్లాడితే ఏం నొచ్చింది మీకు? ఏం ఇబ్బంది అయింది నీకు? మీడియాతో మాట్లాడితే భయం ఎందుకు మీకు అంటూ కేటీఆర్ వారిని ప్రశ్నించారు. అదేవిధంగా కేటీఆర్ బయటికి వచ్చిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మళ్ళీ చెప్తున్నా, ఏదో లొట్టపీస్ కేసు, ఆయన ఒక లొట్టపీస్ సీఎం. ఏసీబీ వాళ్ళు ఎనభై రెండు ప్రశ్నలు అడిగినరు, అడిగినవే మళ్ళీ మళ్ళీ అడిగినరు. రేవంత్ బలవంతంగా కేసు పెట్టించడని ఏసీబీ వాళ్ళు అనుకుంటున్నారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వెళ్తా, తెలంగాణ కోసం చావైనా చస్తా అంటున్నా కేటీఆర్. కానీ లుచ్చగాళ్ల ముందు తల వంచ. కేసీఆర్ పదేళ్ల పాలనలో ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా పనిచేసినాం. ఏసీబీ విచారణకు ముందు, అనంతరం మీడియాతో ఈ వ్యాఖ్యలు చేసిన కేటీఆర్. కాంగ్రెస్ కబంధాల హస్తాల నుంచి తెలంగాణను విడిపిస్తాం అంటున్న కేటీఆర్. తిరుపతిలో తొక్కిసలాటపై న్యాయ విచారణ, మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం చంద్రబాబు ప్రకటన. బాధితులందరికీ ఇవాళ వైకుంఠ ద్వారా దర్శనం కల్పిస్తామని వెల్లడి. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఏపీ సీఎం ఆగ్రహం. డీఎస్పీ గోశాల director suspension, S P J E O C S O బదిలీ. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణకు ఆదేశిస్తున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. ఇలాంటి సమయాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలి, కానీ కొందరు బాధ్యతారహితంగా ఉన్నట్లు కనిపిస్తుంది. డీఎస్పీ రమణకుమార్, గోశాల డైరెక్టర్ హర్నాథ్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నాం. ఎస్పీ సుబ్బరాయుడును T T D J E O Gautami, T T D C S O శ్రీధర్ను బదిలీ చేస్తున్నాం అంటూ చంద్రబాబు నాయుడు వెల్లడించారు. హైదరాబాద్ లెక్క వరంగల్ కూడా అభివృద్ధి అంటున్న సీఎం. మహానగరంగా ఎదిగేలా ఎయిర్పోర్టుకు రూపకల్పన చేస్తాం అంటున్న సీఎం. టెక్స్టైల్స్తో పాటు IT, pharma, ఇతర పరిశ్రమల ఏర్పాటు, పక్కా ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. మహానగరంగా వరంగల్ ఎదిగేలా విమానాశ్రయానికి రూపకల్పన చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దక్షిణ కొరియాతో పాటు పలు దేశాలు తమ పెట్టుబడులకు విమానాశ్రయాన్ని ప్రాధాన్యంగా ఎంచుకుంటున్నాయని, ఆయా దేశాల పెట్టుబడులు ఆకర్షించేలాగా వరంగల్ ఎయిర్పోర్టు ఉండాలని అన్నారు. వరంగల్ మామునూరు విమానాశ్రయ భూసేకరణ ఇతర ప్రణాళికలపై గురువారం రాత్రి హైదరాబాద్లోని ఇంటగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. మీ సేవ ఆధ్వర్యంలో మీ టికెట్ యాప్, బస్సు, మెట్రో, పార్కులు, గుళ్ళు సహా అన్ని రకాల టికెట్లు ఒకే యాప్లో ప్రారంభించిన మంత్రి శ్రీధర్బాబు. ఇతర యాప్స్లో లాగా యాజర్ ఛార్జీలు ఉండవన్న మంత్రి శ్రీధర్బాబు. అర్ధరాత్రి సినిమా షోలా అంటూ ఇది మానవ హక్కుల ఉల్లంఘనే అంటున్న హైకోర్టు.
పదిహేను నిమిషాల గ్యాప్లో షోలు వేస్తే ప్రేక్షకులు ఎలా వెళ్తారు? ఇష్టారీతిన సినిమా ప్రదర్శన కరెక్టు కాదని వ్యాఖ్య. గేమ్ చేంజర్కు తెల్లవారుజామున షోలకు పర్మిషన్పై పిటిషన్లు విచారణ నేటికి వాయిదా. ఇక చట్టపరంగా భూభారతి బిల్లును ఆమోదించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, గెజిట్ కాపీని మంత్రి పొంగులేటికి అందించిన ప్రిన్సిపల్ సెక్రటరీ. ధరణి పేరు భూభారతిగా మార్పు. ఫిబ్రవరి రెండవ వారం కల్లా గైడ్ లైన్స్ అంటున్న మంత్రి పొంగులేటి. మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని వెల్లడి. శాసనసభ మండలి ఆమోదించిన భూభారతి బిల్లుకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజముద్ర వేశారు. డిసెంబర్ ఇరవైన ఈ బిల్లును అసెంబ్లీ, ఇరవై ఒకటిన శాసన మండలిలో ఆమోదించాయి. డిసెంబర్ ముప్పైన గవర్నర్ కార్యాలయానికి బిల్లు చేరింది. ఈ క్రమంలో గురువారం భూభారతి చట్టాన్ని గవర్నర్ ఆమోదించారు. ఆ వెంటనే భూభారతి గెజిట్ కాపీని సెక్రటరియట్లో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ వీలైనంత త్వరగా భూభారతి చట్టాన్ని అమల్లోకి తెస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించిన గైడ్ లైన్స్ రెడీ చేస్తున్నట్టు తెలిపారు. ఫిబ్రవరి రెండో వారం కల్లా మార్గదర్శకాలు ఫైనల్ చేస్తామని వెల్లడించారు. ఇకపై ప్రజలకు మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఆర్ఓఆర్ చట్టం ట్వంటీ ట్వంటీ వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, గత బీఆర్ఎస్ సర్కారు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా విచ్ఛిన్నం చేసిందని పొంగులేటి విమర్శించారు. కొందరికి సేవ చేయడానికి మాత్రమే పరిమితమైన రెవెన్యూ సేవలను అందరికీ ఉపయోగపడేలా తమ ప్రభుత్వం చర్యలు చేపట్టిందని వివరించారు. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించబోతున్నామని, ఇందుకు సంబంధించిన కసరత్తు ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి తెలంగాణను విడిపిస్తాం అంటున్న కేటీఆర్. ఏసీబీ వాళ్ళ దగ్గర ప్రశ్నలేమీ లేవు, రేవంత్కు భయపడం అంటున్న కేటీఆర్. మళ్ళీ చెప్తున్నా, ఇదొక లొట్టపీస్ కేసు, ఆయన ఒక లొట్టపీస్ సీఎం. ఏసీబీ వాళ్ళు ఎనభై రెండు ప్రశ్నలు అడిగినరు, అడిగినవే మళ్ళీ మళ్ళీ అడిగారని వెల్లడి. ఫార్ములా ఈ రేస్ కేసు లేదు, పీసు లేదు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అందులో ఏమీ లేదు, ఎవరేమనుకున్నా అదొక లొట్టపీస్ కేసే, ఆయన ఒక లొట్టపీస్ ముఖ్యమంత్రి అని దుయ్యబట్టారు. ఏసీబీ వాళ్ళ దగ్గర ప్రశ్నలేమీ లేవని, రేవంత్ ప్రశ్నలు పంపితే మళ్ళీ వాళ్ళు పిలుస్తారని వ్యాఖ్యానించారు. ఏసీబీ వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా వస్తానని చెప్పానని అన్నారు. కాంగ్రెస్ కబంధ హస్తాల్లో తెలంగాణ చిక్కుకున్నదని, ఆ కబంధ హస్తాల నుంచి తెలంగాణను విడిపించేలాగా పోరాడతా అని తెలిపారు. గురువారం ఏసీబీ విచారణ పూర్తయిన తర్వాత తెలంగాణ భవన్లో విచారణకు ముందు నందినగర్లోని తన ఇంటి వద్ద కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ, తాను విదేశాలకు వెళ్లి పెట్టుబడులు తెచ్చి ఆ విదేశాల మాదిరిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకున్నానని, రేవంత్ రెడ్డి పైశాచిక ఆనందం కోసం తనపై కేసులు పెడుతున్నారని ఆయన అన్నారు. హైదరాబాద్ను ప్రపంచ పటంలో నిలపాలన్నదే మా నాయకుడు కేసీఆర్ సంకల్పం. రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్లో రాష్ట్రంలో భయపడేటోళ్ళు ఎవరు లేరు, అసలు ఎవరు రేవంత్ను సీఎంగానే చూడడం లేదు అని కేటీఆర్ విమర్శలు చేశారు. బొట్టు పెట్టి హారతి పట్టి ఆహ్వానం పలుకుతున్న ఎమ్మెల్సీ కవిత. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ విచారణ పూర్తయ్యాక ఇటు తెలంగాణ భవన్ వద్ద అటు ఇంటి వద్ద కేటీఆర్కు మంగళ హారతిలో స్వాగతం పలకడం చర్చనీయాంశంగా మారింది. కేటీఆర్ తొలుత ఏసీబీ ఆఫీస్ నుంచి తెలంగాణ భవన్కు వెళ్లారు. అక్కడ కేటీఆర్ కారు దిగగానే గుమ్మడికాయతో దిష్టి తీసి కొందరు నేతలు ఆయన్ను ఎత్తుకుని పార్టీ ఆఫీసులోకి తీసుకెళ్లారు. అక్కడ మహిళా నేతలు ఆయనకు హారతిచ్చి స్వాగతం పలికారు. అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత ఆయన నందినగర్లోని ఇంటికి వెళ్లారు. అక్కడ కేటీఆర్ భార్య శైలిమ, చెల్లెలు ఎమ్మెల్సీ కవిత బొట్టు పెట్టి హారతి పట్టి లోపలికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కేటీఆర్ తన తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక కేటీఆర్ విచారణ పూర్తయ్యేంత వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలంగాణ భవన్లో కూర్చొని పర్యవేక్షించారు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. సీఎం హోదాను గౌరవించే సంస్కారం లేదా అని విమర్శలు చేస్తున్న M L C Jeevan Reddy. Congress M L C Jeevan Reddy fire. పదేళ్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి లొట్టపీస్ కేసు, లొట్టపీస్ సీఎం అని మాట్లాడడం ఏమిటని కేటీఆర్పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మండిపడ్డారు. గురువారం సీఎల్పీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చదువుకున్న వ్యక్తి మాట్లాడే మాటలేనా ఇవి అని ప్రశ్నించారు. కేసీఆర్ నేర్పిన సంస్కారం, సంస్కృతి ఇదేనా అని ఫైర్ అయ్యారు. సీఎం హోదాను, ఆ పదవిని గౌరవించే సంస్కారం కేటీఆర్కు లేకపోవడం ఆయన దిగజారుతనానికి నిదర్శనమని దుయ్యబట్టారు. ఫార్ములా ఈ రేస్ కేసులో నిధుల దుర్వినియోగం కొట్టొచ్చినట్లు కనపడుతుందని వెల్లడించారు. ఇందిరమ్మ స్కీమ్ ఫిర్యాదుల కోసం వెబ్సైట్ ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇండ్ల ఎంపికలో సమస్యలు ఉంటే ఆన్లైన్లో ఫిర్యాదు, ఆ వెంటనే ఫిర్యాదుదారుడి ఫోన్కు మెసేజ్ ద్వారా ఆన్సర్. వెబ్సైట్ ప్రారంభించిన హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనం ఈ చిత్రంలో చూడొచ్చు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పారదర్శకమైన సేవలు అందించాలనే లక్ష్యంతో గ్రీవెన్స్ మాడ్యూల్ను తీసుకువస్తున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇండ్ల ఎంపికలో ఏమైనా సమస్యలు ఉంటే లబ్ధిదారులు ఈ గ్రీవెన్స్ మాడ్యూల్లో ఫిర్యాదు చేయవచ్చని వెల్లడించారు. గురువారం సెక్రటేరియట్లో వెబ్సైట్ను గ్రీవెన్స్ మాడ్యూల్ను housing secretary Jyothi Buddha Prakash, housing corporation M D V V Gautam, corporation technical manager వెంకటరామరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. ఫోన్ టాపింగ్ కేసులో హరీష్ను అదుపులోకి తీసుకొని విచారించాలి అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. హైకోర్టుకు పంజగుట్ట పోలీసుల వెల్లడి. కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన ఏసీపీ హరీష్ క్వాష్ పిటిషన్పై నేడు విచారణ. ఫోన్ టాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుపై ఆరోపణలు తీవ్రమైనవని ఆయనను అదుపులోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని పంజగుట్ట పోలీసులు హైకోర్టుకు తెలిపారు. ఫోన్ టాపింగ్ కేసుకు సంబంధించి అందిన ఫిర్యాదు ప్రకారం హరీష్ రావు తన సొంత ప్రయోజనాల కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని చెప్పారు. ఈ మేరకు పంజగుట్ట ఏసీబీ మోహన్ కుమార్ హైకోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు.
ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా హరీష్ పలుకుబడి గల వ్యక్తి సాక్షులను బెదిరించవచ్చు, అంతేకాక సాక్ష్యాలను తారుమారు చేయగలరు అని ఏసీపీ పేర్కొన్నారు. కాగా తన ఫోన్ను హరీష్ రావు ట్యాపింగ్ చేయించారంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారి జి చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పంజగుట్ట పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. ఈ కేసును కొట్టేయాలంటూ హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించారు. ఆయనను అరెస్టు చేయరాదని గతంలోనే పోలీసులను హైకోర్టు ఆదేశించింది. కౌంటర్ దాఖలు చేయాలన్న ఆదేశాల నేపథ్యంలో Panjagutta A C P Mohan Kumar counter petition వేశారు. ఇప్పటికే చక్రధర్ గౌడ్ వాంగ్మూలాన్ని పోలీసులు నమోదు చేశారు. తనపై హరీష్ రావు కక్ష పెంచుకుని ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని కేసులు పెట్టించి వేధించారని పోలీసులకు చక్రధర్ గౌడ్ వాంగ్మూలం ఇచ్చారు. రెండో నిందితుడైన రాధాకిషన్ రావు ద్వారా తనను నిర్బంధించి బెదిరించారని పేర్కొన్నారు. సికింద్రాబాద్ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తీసుకెళ్లి భౌతిక దాడికి పాల్పడ్డారని ఆయన తెలిపారు. ఏసీపీ తన కౌంటర్ పిటిషన్లో వెల్లడించారు. చక్రధర్ ఇచ్చిన ఫిర్యాదుపై సిహెచ్ గణేష్, శ్రావణ్, సాయి చంద్రశేఖర్ గౌడ్, వీరబాబు వంటి ఇతర సాక్ష్యాల వాంగ్మూలను కూడా నమోదు చేశామని తెలిపారు. చక్రధర్ గౌడ్పై షామీర్పేట పోలీసులు నమోదు చేసిన కేసులో ఆయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు సిద్దిపేట ఏసీబీ పిలిచి సిద్దిపేటలో సేవా కార్యక్రమాలు చేయకూడదని హెచ్చరించారని వివరించారు. కాగా హరీష్ రావు వేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టులో శుక్రవారం విచారణ చేపట్టనుంది అంటూ ఒక న్యూస్. రిజర్వేషన్లు పెంచాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీల రిజర్వేషన్లు ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కులగణనలో బీసీల లెక్కలు తేలిన తర్వాత కూడా రిజర్వేషన్లు పెంచడానికి అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలు కూడా సర్పంచులు కావాలని కలలు కంటున్నారని, బీసీలకు సర్పంచులయ్యే అవకాశం కూడా ఇవ్వరా అని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేయాలన్నారు. సుప్రీంకోర్టు సిఫార్సు మేరకు డెడికేషన్ కమిషన్ రిపోర్టుతో పాటు అసెంబ్లీలో చట్టం వస్తే ప్రభుత్వానికి న్యాయపరమైన ఇబ్బందులేమీ ఉండవని ఆర్ కృష్ణయ్య చెప్పారు. ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై పెదవి విరుపు, నియోజకవర్గాలపై సీతకన్ను, ప్రజలు కార్యకర్తలకు దొరకరు. వీరిలో ఎనిమిది మంది పూర్తిగా దూరం. ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యమంత్రి సర్వే. రెడ్, ఆరెంజ్, గ్రీన్ జోన్లుగా విభజన. రెడ్ జోన్లో ముగ్గురు, ఆరెంజ్ జోన్లో ఇద్దరు మంత్రులు. స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం, పద్ధతి మార్చుకోవాలని సూచించిన సీఎం రేవంత్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలనుకుంటున్న అధికార పార్టీకి ఎమ్మెల్యేల పనితీరు పెద్ద అడ్డంకిగా మారిందా అంటే పార్టీ ఎమ్మెల్యేలో దాదాపు నలభై శాతం మంది నియోజకవర్గాలపై సీతకన్ను వేశారా? ఈ ప్రశ్నలకు అవుననే బదులిస్తున్నాయి ఆ పార్టీ వర్గాలు. ఇకనైనా ఆ ఎమ్మెల్యేలు తీర్పు మార్చుకోకుంటే స్థానిక ఎన్నికల్లో ఒకంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నెల ఒకటిన తనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అందరి రిపోర్టు కార్డులు తన దగ్గర ఉన్నాయని చెప్పిన సంగతి తెలిసిందే. గత ఏడాది గత ఏడాది ఎలా గడిచినా ఇక మీదట నియోజకవర్గాల ప్రజలు కార్యకర్తలతో మమేకమై వారి సాధక బాధాలు పట్టించుకోవాలని సూచించారు. సీఎం వ్యాఖ్యల నేపథ్యంలో ఒక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందన్న ఆసక్తి ఇటు ప్రజలు, ఆ పార్టీ శ్రేణులతో నెలకొంది. ఏడాది పాలన, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో తనతో సహా పార్టీ ఎమ్మెల్యేలు పనితీరుపైన సీఎం రేవంత్ రెడ్డి స్వతంత్ర సంస్థతో ఆయా నియోజకవర్గాల్లో సర్వే చేయించినట్లు గాంధీ భవన్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఆ సర్వేలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చినట్టు చెప్తున్నారు. మొత్తం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలో ఇరవై ఎనిమిది మంది వరకు నియోజకవర్గానికి సమయం కేటాయించడం లేదని సర్వేలో తేలినట్టు ప్రచారం జరుగుతుంది. ఇందులో ఎనిమిది మంది తమ నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా దూరమైనట్లు చెప్తున్నారు. సర్వే చేసిన సంస్థ ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా రెడ్, ఆరెంజ్, గ్రీన్ జోన్లుగా విభజించినట్లు తెలుస్తుంది. ఈ నియోజకవర్గాల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తే ఆ ఎమ్మెల్యేలను గ్రీన్ జోన్లో ఉంచినట్టు చెప్తున్నారు. ముప్పై ఏడు మంది గ్రీన్ జోన్లో ఉన్నట్టు సమాచారం. ఆశించిన స్థాయిలో ప్రజలు, కార్యకర్తలకు సమయం ఇవ్వలేకపోతున్న ఎమ్మెల్యేలు అంటూ ఒక న్యూస్. వేల కాని వేళలో సినిమా ప్రదర్శనలా అంటూ పదహారేళ్లలోపు పిల్లల పరిస్థితి ఏమిటి? పదిహేను నిమిషాల వ్యవధిలో జనాన్ని ఎలా నియంత్రిస్తారు? గేమ్ చేంజర్పై పిటిషన్లు, హైకోర్టు ప్రశ్నలు, నేడు విచారణ. వేల కాని వేళలో అత్యంత ప్రజాదరణ కలిగిన సినిమాల ప్రదర్శనకు అనుమతి ఇవ్వడం ఎందుకని హైకోర్టు ప్రశ్నించింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రదర్శించే సినిమాలకు వెళ్లే పదహారేళ్లలోపు పిల్లల పరిస్థితి ఏమిటి? వారి ఆరోగ్యంపై చెడు ప్రభావం పడడం ఎంతవరకు సమంజసం అని నిలదీసింది. పదహారేళ్లలోపు పిల్లలను రాత్రి వేళ సినిమాలకు రానివ్వకుండా అడ్డుకోవాలని వ్యాఖ్యానించింది. రాత్రి సమయాల్లో భారీగా వచ్చే జనాలను అదుపు చేయడం ఎవరి బాధ్యత? పోలీసులపై ఇది అదనపు భారం కదా అని ప్రశ్నించింది. ఒక షోకు మరొక షోకు మధ్య పదిహేను నిమిషాల వ్యవధి మాత్రమే ఉండడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది హైకోర్టు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరొకసారి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.